దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యేసు ఆ పట్టణం గుండా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ అంజూరపు చెట్టు ఒకటి చూచి ఉన్నాడు. దాని యొద్దకు వెళ్ళినప్పుడు ఆకులు తప్ప ఫలములు ఏవి కూడా లేవు. అయితే ఆయన దానితో అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇక మీదటికి ఎప్పటికీ నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. ఎప్పుడైతే ఆ మాట యేసు నోట నుండి వెల్లడైందో వెంటనే తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయిందంట. దేవుని బిడ్డలారా, ఫలము లేనటువంటి ప్రతి చెట్టు కూడా దేవుని నోటి నుండి వచ్చినటువంటి ప్రతి మాట బట్టి ఆ చెట్టు ఎండిపోతూ ఉంది. కానీ ఈరోజు దేవుడు నీ జీవితంలో చేసేటటువంటి కార్యం ఏంటిదంటే, ఆయన అద్భుతం చేస్తానంటూ ఉన్నాడు. దేవుణ్ణి అద్భుతం చేయమని అడగండి. మీరు నా జీవితంలో నేను ఫలమిచ్చే చెట్టు వలె ఉండాలి, నా జీవితంలో పువ్వులు కాసేటటువంటి చెట్టు వలె ఉండాలి, వాసన వెదజల్లేటటువంటి సువాసనను వెదజల్లేటటువంటి వృక్షముగా నేను ఉండాలి, చెట్టుగా నేను ఉండాలి అని చెప్పేసి అని అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో అని మీరు దేవుణ్ణి అడిగితే, దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథంలో వాక్యం సెలవిచ్చినట్టు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకి ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మీ మధ్య అద్భుత కార్యములు జరిగించాలి. మీరు అడగండి, దేవా నా జీవితంలో అద్భుత కార్యం జరిగించు, నా పిల్లల జీవితంలో అద్భుత కార్యము జరిగించు. యవనుడా యవనస్తురాలా, మీరు కూడా దేవుణ్ణి అడగండి, దేవా మా జీవితంలో అద్భుతం జరిగించండి, మేము అద్భుతం చూడాలి, మేము ఎండిపోయినటువంటి వారిగా ఉండొద్దు, మేము ఫలమిచ్చే చెట్టు వలె ఉండాలి అని చెప్పేసి అని అద్భుతము చేయుమయ్యా అని చెప్పి మీరు దేవుణ్ణి అడగండి. దేవుడు మాట సెలవిచ్చినాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్పేసి అని. ఈరోజు అద్భుతమైనటువంటి గొప్ప ఛాన్స్ దేవుడు మీకు ఇచ్చి ఉన్నాడు. దీన్ని మీరు విడిచిపెట్టకండి. ఈ సమయాన్ని, వాక్యం వింటున్నటువంటి సమయాన్ని మీరు విడిచిపెట్టకుండా, వాక్యం విన్నటువంటి మీరు విశ్వాసముతో నమ్మకముతో దేవుణ్ణి మీరు అడగండి, మీరు అద్భుతం చూస్తారు. దేవుడు వాక్యం సెలవిస్తుంది, మీ మధ్య దేవుడు అద్భుత కార్యములు చేయును అని చెప్పేసి అని. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో అక్కడ, మరియు యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనది గాను, నీచమైన చెట్టును ఘనమైనది గాను చేయువాడననియు, పచ్చని చెట్టు ఎండిపోనట్లును ఎండిన చెట్టు వికసించునట్లును చేయువాడననియు భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును.
దేవుని బిడ్డలారా, అక్కడ ఆకులున్న చెట్టుకి కానీ ఫలము లేదు, దాన్ని ఎండిపోజేసి ఉన్నాడు దేవుడు. కానీ ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ దేవుడు ఏంటంటే, పచ్చని చెట్టు ఎండిపోయినట్టుగాను ఎండిన చెట్టును వికసించినట్లు చేయువాడనివు. నీ జీవితము ఎండిన చెట్టు వలె ఉందేమో, ఈరోజు దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నువ్వు వికసించే చెట్టు వలె, ఫలమిచ్చే చెట్టు వలె, పచ్చని చెట్టు వలె ఉంటావు అని చెప్పి అంటున్నాడు. నీ జీవితంలో ఏదైతే ఎండిపోయిందో, నీ కుటుంబంలో ఏదైతే ఎండిపోయినదిగా ఉంటూ ఉందో, దేవుడు దాన్ని మరలా చిగురింపజేస్తానంటున్నాడు. దాన్ని మళ్ళా పచ్చగా చేస్తానంటున్నాడు, వృక్షంగా చేస్తానంటున్నాడు, ఫలమిచ్చేదిగా చేస్తానంటున్నాడు, వికసించేదిగా చేస్తానంటున్నాడు. అందుకే మీరు దేవుణ్ణి అడగండి, దేవా ఈ దినమున నా జీవితంలో, నా కుటుంబంలో అద్భుతం చేయుమయ్యా. ఎప్పుడైతే మీరు మీ జీవితంలో అద్భుతం చేయుమయ్యా అని మీరు దేవుణ్ణి అడుగుతారో, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి అద్భుతములు దేవుడు మీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. ఇటువంటి అద్భుతములు దేవుని యొద్ద నుండి మీరు పొందుకోవాలని ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నమ్మి విశ్వసించి అడగండి, దేవుడు మీ జీవితంలో అద్భుతము చేసి మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.